నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని పురాణీపేట్ గ్రామంలో గ్రామ panchayat special officer R W S officer K Amulya అధికారుల సహకారంతో గ్రామంలో నీటి ఎద్దడి సమస్య రాకుండా ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుంది అని గ్రామ పంచాయతీ కార్యదర్శి సి జితేందర్ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో మిషన్ భగీరథ ద్వారా ట్యాంక్ నుండి గ్రామ నివాస ప్రజలకు నీటి సరఫరా చేయడం జరుగుతుంది అని, గ్రామంలో పది వార్డులున్నాయి. రెండు వేల పదకొండు ప్రకారం గ్రామంలో జనాభా రెండు వేల నాలుగు వందల నలభై రెండు కలదు. ఇప్పటికే గ్రామంలో మొత్తం బోర్లు పద్నాలుగు, అందులో ఎనిమిది త్రీ ఫేజ్ మోటార్లతో బోర్లు ఉపయోగంలో ఉన్నాయి. రెండు సింగిల్ ఫేజ్తో మోటార్లతో బోర్లు ఉపయోగంలో బోర్లున్నాయి. రిపేర్ ఏమైనా అయితే వెంటనే చేయించి గ్రామ ప్రజలకు త్రాగునీటి సౌకర్యం కల్పిస్తామన్నారు. సమస్యలు లేకుండా తీర్చిదిద్దుకుంటున్నామని తెలిపారు. కారోబార్ సుంకరి ప్రశాంత్ సిబ్బంది పాల్గొన్నారు.
నిజామాబాద్ డిస్టిక్ భీమ్గల్ మండల్ పురాన్పేట గ్రామ పంచాయతీ కార్యాలయ సెక్రటరీ. నా పేరు జితేందర్. పురాన్పేట గ్రామంలో ప్రస్తుతం వేసవి సందర్భంగా ఇక్కడ మనకు నీటి ఎద్దడి ఇప్పటి వరకు రాలేదు. లాస్ట్ మంత్ మనకు Mission Bhagiratha water three days రాకపోయినా కూడా మనము మనకు own source five H P motors ఉన్నాయి. మూడు ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్కి మూడు ఫైవ్ హెచ్పి మోటార్స్తో మనము వాటర్ ఫిల్ చేసి ప్రజలకు అందించడం జరిగింది. ఇప్పటివరకైతే నీటి ఎద్దడి లాంటి సమస్యలు లేవు. ఒకవేళ నీటి ఎద్దడి సమస్యలు వచ్చినా కూడా మనం వాటర్ ట్యాంకర్ ద్వారా కూడా అందించ నీరు అందించడానికి ప్రజలకు వాటర్ ట్యాంకర్ సిద్ధంగా ఉంది. అలాగే గ్రామంలో శానిటేషన్ గురించి చెప్పుకుంటే రెగ్యులర్గా సఫాయి సిబ్బందిచే డ్రైన్స్ తీయించడం జరుగుతుంది. అలాగే డైలీ చెత్త సేకరణ, తడి పొడి చెత్త కోసం ట్రాక్టర్ వీధి వీధిలో తిరగడం జరుగుతుంది. గ్రామంలోని మొక్కలకు కూడా వేసవి ఈ వేడి ఎక్కువ ఉన్నందున గ్రామంలోని ఎవెన్యూ ప్లాంటేషన్కు నీటి ట్యాంకర్ ద్వారా నీళ్ళను అందించడం జరుగుతుంది. ఏప్రిల్ ఒకటి నుంచి ఉపాధి పనులు స్టార్ట్ అయినాయి. అందరికీ వంద రోజులు వినియోగించుకోవాలని గ్రామంలోని ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఉపాధి కూలీలకు అలాగే కొత్తగా ఇంకెవరైనా ఉపాధికి సంబంధించిన కార్డ్స్ లేనివారు గ్రామ పంచాయతీలో దరఖాస్తు చేసుకుంటే అది కూడా రెండు మూడు రోజుల్లో. గ్రామంలో ఎక్కడైనా నీటి ఎద్దడి, నీటి సమస్య ఉంటే వెంటనే గ్రామ పంచాయతీ సిబ్బందికి కానీ నేరుగా పంచాయతీ పంచాయతీ కార్యదర్శి కానీ తెలియజేస్తే వెను వెంటనే ఆ సమస్యను తీర్చగలము. పై అధికారుల సూచనతో తొందరగా తీర్చే ప్రయత్నం చేయగలము.